సమగ్ర శిక్ష కాంట్రాక్టు ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేసి వారికి ఉన్న సమస్యలను పరిష్కరించాలని డిమాండ్. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ధర్నా చౌక్లో సమగ్ర శిక్ష ఉద్యోగులు నిరవధిక సమ్మెకు దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 20 సంవత్సరాలుగా విద్యాశాఖలో చాలీ చాలని జీతాలతో పనిచేస్తూ జీవనం కొనసాగిస్తున్నామని, తాము రోస్టర్ కమ్ మెరిట్ ప్రకారమే ఉద్యోగాలు పొందామని తెలిపారు. గత సంవత్సరంలో తాము రెగ్యులరైజ్ చేయాలని చేస్తున్న సమ్మెలో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొని తమకు మద్దతు తెలిపారని, అలాగే 100 రోజుల్లో తమ సమస్యకు పరిష్కారం చూపిస్తామని చెప్పి ఇంతవరకు కూడా దాని ఊసే లేదని పేర్కొన్నారు. తామంత ప్రాధాన్యత కలిగిన విద్యా విభాగంలో పనిచేస్తున్నామని, పాలమూరు వాసి అయిన ముఖ్యమంత్రి తమపై దయ ఉంచి ఇప్పటికైనా తమను రెగ్యులరైజ్ చేయాలని కోరారు.
సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసి వారికి బేసిక్ పే అమలు చేయాలని చెప్పి బీసీ పొలిటికల్ చేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఎందుకంటే గతంలో ప్రతిపక్ష నాయకులు ఉన్నప్పుడు ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు కూడా హామీ ఇచ్చారు. 2023లో మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మీకు బేసిక్ పే ఇచ్చి రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి ఈరోజు హామీ మేరకు ఈరోజు ఉద్యోగులు ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. కాబట్టి అన్ని వర్గాలను అందరి ఉద్యోగుల సమస్యలు తీరుస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగుల పట్ల కూడా సానుకూలంగా ఉండి వారి సమస్యను పరిష్కరించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే దాదాపు 20 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు. 12,000కు, 20,000కు, 29,000కు, 30,000కు జీతాలు పనిచేస్తూ చాలి చాలని జీతంతో అనేక అవస్థలు పడుతూ ఉన్నారు. మరి బోధన విషయానికి వస్తే ఈరోజు గురుకుల పాఠశాలలు ఉన్నాయి, ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి, జెడ్పీ పాఠశాలలు ఉన్నాయి. అందరికంటే కూడా ఈరోజు ఉత్తీర్ణత చూసుకుంటే కూడా ఈరోజు కేజీబీవీ మొదటి స్థానంలో ఉందని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. మరి ఇటువంటి బోధిస్తున్నటువంటి వాళ్ళకు వాళ్ళ సమస్యలను పరిష్కరించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇంతకుముందే సిఎస్ గారు కూడా మాకు ఫోన్ చేసి చర్చలకు రమ్మన్నారు. కాబట్టి ఖచ్చితంగా సిఎస్తో చర్చించిన తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా, ఎందుకంటే ఈరోజు అనేక స్కూళ్ళ పట్ల మీరు ఎంతో శ్రద్ధ వహిస్తూ ఉన్నారు, విద్య పట్ల ఎంతో ప్రాముఖ్యత శ్రద్ధ వహిస్తూ ఉన్నారు విద్యా వైద్యం పట్ల. కాబట్టి ఈరోజు ఈ ఉద్యోగుల సమస్యలు కూడా తీర్చాలని చెప్పి ఒక పాలమూరు బిడ్డగా ఈరోజు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీ సొంత జిల్లా, ఇది సొంత జిల్లా కాబట్టి ఒక ప్రేమతో గౌరవంతో ఈరోజు ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందిస్తారని కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. ఎందుకంటే అందరి సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి. కాబట్టి ఆయనకు సరైన రిపోర్టు లేక ఈరోజు ఆలస్యమైంది. కానీ నిజంగా కూడా మంచి ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈరోజు ఢిల్లీ నుంచి రాగానే వీరి సమస్యల పట్ల సానుకూలంగా స్పందించి నిర్ణయం తీసుకుంటారని చెప్పి ఆ నిర్ణయం తీసుకున్న దిశగా ఈరోజు బీసీ పొలిటికల్ చేసి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
సమగ్ర శిక్ష ఉద్యోగుల జేఏసీ అధ్యక్షుడిని.
మేమంతా విద్యాశాఖలో గత 20 సంవత్సరాలుగా చాలీ చాలని వేతనాలతో పనిచేస్తూ మరి జీవనం గడుపుతూ ఉన్నాము. మేమంతా కూడా రోస్టర్ కమ్ మెరిట్ ప్రకారమే రిక్రూట్మెంట్ అయినాం సార్. మరి గత సంవత్సరంలో మేము సమ్మె చేస్తున్న సమయంలో మన గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు సమ్మెకు హన్మకొండలో జరుగుతున్న సమ్మెకు విచ్చేసి అక్కడ మాకు మద్దతు ప్రకటించి మీ సమస్యలన్నీ కూడా 100 రోజుల్లో పరిష్కరిస్తామని చెప్పి, అదేవిధంగా చాదాగినంత సేపట్లో జీవో ఇస్తామని చెప్పడం జరిగింది. మరి 100 రోజులు అయిపోయింది, ఈ రోజుకి 365 రోజులు అవుతుంది సార్. మరి మేమంతా విద్యా విభాగంలో పనిచేస్తూ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాము. దీంతో దాదాపుగా 18 విభాగాల వారు పనిచేస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా 19,500 మంది పనిచేస్తున్నాం సార్. మరి అన్ని డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వారికి ఇప్పటికే చాలామందిని రెగ్యులర్ చేశారు, టైం స్కేల్ ఇచ్చారు, మరి అందరినీ ఆదుకున్నారు. మరి విద్యాశాఖ మీ దగ్గరనే ఉంది, మీరు ప్రస్తుతానికి ముఖ్యమంత్రి, మరి విద్యాశాఖ మంత్రి కూడా కనుక మరి మా మహబూబ్నగర్ జిల్లా ముఖ్యమంత్రి గారు మీరు విద్యాశాఖ అంటే ఎంతో అభిమానంతో తీసుకొని అందరితోటి కోఆర్డినేషన్ చేసుకొని ఈరోజు విద్యాశాఖలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు అందరు కూడా మరి ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్, ఒక డిఏ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ డిఏతో పోలిస్తే మాకు చిన్నగా time scale, minimum time scale అంతవరకు మీరు రెగ్యులరైజ్ చేసేంత వరకు మినిమం ఒక టైం స్కేల్ ఇవ్వమని కోరుతున్నాం. గొంతెమ్మ కోరికలు కోరట్లేదు సార్, మీరు చెప్పింది ఆ కోరిక తీర్చాలి. మరి అంతేకాకుండా మమ్మల్ని అందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేయాలి, వెంటనే విద్యాశాఖలో విలీనం చేయాలి. మరి ఈరోజు మా పరిస్థితి ఎట్లా ఉందంటే మా ఉద్యోగులు ఎవరైనా చనిపోతే ఒక్క రూపాయి కూడా మాకు లేదు, హెల్త్ కార్డ్స్ లేవు, పెన్షన్ విధానం లేదు. కనుక మాకు కూడా 61 సంవత్సరాల తర్వాత ఒక 50 లక్షలు ఎక్స్గ్రేషియా కింద అందించాలని, వెంటనే మాకు కూడా హెల్త్ కార్డ్స్ అందించాలని, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని. ఎందుకంటే ఏదైనా ఉద్యోగి పోతూ వస్తూ ఉన్నప్పుడు ఫీల్డ్ లెవెల్లో చాలామంది కూడా పనిచేస్తున్నారు, వాళ్ళకు కూడా ఏదైనప్పుడు మరి చాలా సమస్యలు ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కనుక ఆ సమస్యల కోసము మరి హెల్త్ కార్డ్స్ అందించాలి, ప్రమాద బీమా సౌకర్యం ఒక 20,000 వెంటనే అందించాలని మరి మా గౌరవ ముఖ్యమంత్రి గారితో కోరుతున్నాము. మరి మాకు ఇప్పటికే చాలా ఉపాధ్యాయ సంఘాలు, జేఏసీ, పొలిటికల్ జేఏసీ అధ్యక్ష కార్యదర్శులు అందరూ కూడా మద్దతు తెలియజేస్తున్నారు. కారణం ఏంటంటే మా న్యాయమైన డిమాండ్లు ఉన్నాయి కనుకనే మా దగ్గరికి అందరికి వచ్చి మరి సమస్యలు పరిష్కారం చేసే దిశగా ఆలోచన చేస్తున్నారు, అడుగులు వేస్తున్నారు. మరి మా ముఖ్యమంత్రి, మా జిల్లా ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే స్పందించి మీరు వెంటనే మాకంతా కూడా వెంటనే క్రమబద్ధీకరించాలి మా ఉద్యోగాలను. లేని పక్షంలో ఇమీడియట్గా అయితే ఇప్పుడైతే మాకు టైం స్కేల్, పే స్కేల్ ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.